వీటిని Cold storage అంటారు, అంటే ఏసీ అనమాట. మనం మిర్చి పంటని ఇందులో వేస్తాము. ప్రజెంట్ ఖమ్మంలో ఉన్న Cold storage ఇది. ఇక్కడ ప్రాబ్లం ఏంటిదంటే, ఎవరైనా సరే రైతులు బస్తాలు ఏసీలు వేస్తారు కదా, అవి నలభై బస్తాలు పైన ఉంటే మాత్రమే వేసుకుంటా ఉన్నారు. ఇది పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాటి పరిస్థితి ఇది. ఎందుకంటే చాలామంది రైతులు ఇప్పుడు రేట్లు లేవు మిర్చికి రేట్లు అని చెప్పేసి పెట్టిన పెట్టుబడి రావట్లేదని మళ్ళీ వచ్చే పంట కన్నా పెట్టుబడి కోసం అని ఏసీలో పెట్టుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏమవుతా ఉందంటే ప్రజెంట్ ఏసీ వాళ్ళు తీసుకోవట్లేదు. నలభై బస్తాలు అంటే అసలు ఎకరానికి పది బస్తాలు పండడం ఒక అదృష్టంలా ఉంది పరిస్థితి ప్రజెంట్ మిర్చి రైతులకి మెయిన్గా. కానీ ఏసీ వాళ్ళు నలభై బస్తాలు లేకపోతే తీసుకోవట్లేదు. మళ్ళీ దానికి కొంచెం చికాకు పడాల్సి వస్తుంది. ఇక్కడ తిరుగుతుంది చూసారా, ఇది వచ్చేసి ఏసీ లోపల కూల్ చేసేది అనమాట. వాటర్ ద్వారా లోపల కూల్ వెళ్తూ ఉంటుంది ఎప్పటికప్పటికి. సో ఇది ప్రజెంట్ ఖమ్మంలో ఉన్న ఏసీ పరిస్థితులు. ఈ విషయం అందరికీ తెలుసు కానీ ఎవరు పట్టించుకోరు అనమాట. అది తెలిసినా కానీ తెలియనట్టు ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఎనభై నలభై బస్తాలు పండాలంటే సిచ్యువేషన్ బాగాలేక ఎవరేం చేస్తారు. పండినప్పుడు వంద బస్తాలు వేసిన రైతులు కూడా ఉన్నారు, కాకపోతే ప్రజెంట్ అయితే లేదు. కాబట్టి రైతులు ఏమవుతున్నారంటే నలభై బస్తాలు తక్కువ ఉన్న రైతులు, చిన్న రైతులు కానీ, ఎక్కువ భూమి ఉన్నా సరే నలభై బస్తాలు పండని రైతులు కానీ, చచ్చినట్టు వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే బయట దళారులు ఎంత రేటుకి అడుగుతూ అంత రేటుకి కొనాల్సి వస్తుంది. అండ్ ఇది ఒక రకంగా చెప్పాలంటే మన ఏసీ మార్కెట్ వాళ్ళకును కొనుక్కునే దళారు వాళ్ళు ఉంటారు కదా, పంట కొనుక్కునే వాళ్ళు, వీళ్ళకి మధ్యలో జరిగే ఒక చిన్నపాటి ఒప్పందం అన్నమాట. వాళ్ళు వాళ్ళు ఒప్పుకొని ఏసీ వాళ్ళు నలభై బస్తాల కంటే లోపల కింద ఉన్న వాళ్ళని తీసుకోలేదు అనుకోండి, చచ్చినట్టు మనం అమ్మాల్సి వస్తుంది. అప్పుడు అమ్మినా సరే ఇక్కడ ఎంత రేటు ఉంటే అంత రేటు కొనుక్కోవాలి, వాడు ఎంత కడితే అంత అనమాట. కాబట్టి ఇది సిచ్యువేషన్ ఫార్మర్ విత్ ప్రజెంట్. సో జర జాగ్రత్త.